హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత అయితే మీ అందరి ముందుకైతే రావడం జరిగింది. వస్తూ వస్తూ చావుకి దగ్గరగా ఉన్నటువంటి ఒక రైతు కథ విని తనకెంతో భరోసానైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ కథని ఇప్పుడు చెప్తున్నాను, ఒకసారి వినండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా. ఈ వీడియో మాత్రం చివరి దాకా చూస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నది ఒక నిజం మాట్లాడాలని. మనం బయట ఎంతో మందిని చూస్తుంటాం కదా, నవ్వుతూ కనిపిస్తారు, పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ వారి ఇంట్లో గడపల్లో గడప దాటి లోపలికి వెళ్తే కదా ఎంత నరకం ఉంటుందో ఎవరికైనా తెలుసా? ఒక మనిషి బయట అప్పుల బాధలు చంపేస్తుంటే ఇంట్లో ఆత్మీయులు తనని బతకనివ్వకుండా మాటలతో పొడిచేస్తుంటే ఆ మనిషి ఇంకెంతకాలం భరించగలడు? ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, ఈ మధ్య కాలంలో నా దగ్గరికి ఒక ఒక వ్యక్తి వచ్చాడు. అతని పరిస్థితి ఏంటంటే తన బిడ్డల కోసం రాత్రి పగలు కష్టప కష్టపడతాడు. అప్పులు చేసి మరి ఇంట్లో వాళ్ళని మహారాజుల్లా చూసుకుంటున్నాడని. కానీ ఆ అప్పులు పెరిగిపోయాయి. చేతిలో చేతిలో పని లేదు. బైక్ కనీసం తన బైక్, సొంత బైక్ ఏదైతే ఉందో దానికి పెట్రోల్ పోసుకోవడానికి లేని పరిస్థితిలోకైతే దిగజారిపోయాడు. అతని సొంత మనుషులే నువ్వె నువ్వు అసలు మనిషివేనా అనేటటువంటి మాటలతో బాధ పెట్టి బాధ పెడుతున్నారంటే ఒకసారి అర్థం చేసుకోండి. బాధ పెట్టడంతో పాటు అవమానించారు. ఆ మాటలు విన్నప్పుడల్లా ఆ తండ్రి గుండె ఎంత రగిలిపోయి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. తన కష్టానంతా చెప్పుకున్న తర్వాత నేను ఒకే ఒక్క మాట అయితే చెప్పాను. నేను ఇచ్చిన వాగ్దానం ఏమిటంటే, నేను నీకు అండగా ఉంటాను, ఏ పరిస్థితినైనా ఏ ఎలాంటి పరిస్థితుల్లో నుంచైనా బయటపడ పడడానికి నేను మార్గాన్ని చూపిస్తానని ఒక చిన్న హామీ ఇవ్వడం అయితే జరిగింది. నేను ఆ వ్యక్తికి ఒకటే చెప్పాను, ఈ లోకం ఇంతే బ్రదర్, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నేను నీ నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటారు, నీ దగ్గర <clears throat> డబ్బు లేనప్పుడు లేనప్పుడు నీ సమాధిని కూడా అమ్మేస్తారు. అందుకే ఎవరి మాటలు పట్టించుకోవద్దు. నీ నీ ఆస్తిని నీ ఆస్తిని అమ్ముకోవాల్సి వచ్చినా పర్వాలేదు, కానీ నీ ప్రాణాలు మాత్రం తీసుకోవద్దని. నీ పిల్లల కోసం నువ్వు బ్రతకాలి, ఒక సైనికుడిలా నిలబడాలి. బార్డర్లో ఒక దేశానికి మా ఇంకో దేశానికి మన దేశానికి యుద్ధం ఎలా జరుగుతూ ఉంటే మన దేశాన్ని మన భారత సైనికులు ఎలా కాపాడతారో, నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ పిల్లల కోసం నువ్వు నిలబడాలి, నిలబడి తీరాలని ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగిందండి. నిన్ను ఈరోజు బతికెంత అన్నవాళ్ళు రేపు నీ గెలుపుని చూసి నోరు మూసుకోవాల్సిన పరిస్థితి రావాలి. అందుకైనా నువ్వు బతకాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఈ రోజుతోనే కాదు, రేపటి రోజున ఖచ్చితంగా నీ నీ పరిస్థితుల్లో మార్పు వస్తుంది, వస్తుంది వస్తుందని ఖచ్చితంగా చెప్పాను. సో ఆ వ్యక్తికి మనోధైర్యంతో పాటు ఎంతో కొంత భరోసానైతే ఇవ్వడం అయితే జరిగింది. అందుకే ఫ్రెండ్స్, నేనేమంటానంటే మీ చుట్టుపక్కల ఎవరైనా ఇలాంటి బాధల్లో ఉండే ఉండే వారికి <clears throat> ఉండే వారిని తక్కువ చేయకండి. వీలైతే ఒక పూట అన్నం పెట్టండి, లేకపోతే వాళ్ళకు బతకడానికి ఒక మార్గాన్ని చూపిస్తారని అనుకుంటున్నాను. కానీ మాటలతో మాత్రం చంపకండి. ఆ వ్యక్తికి ఇప్పుడు నన్ను ఎవరైతే కలిశారో ఆ వ్యక్తికి అయితే నేనైతే తోడుగా ఉన్నాను. అలాగే మీరు కూడా నా ఛానల్ ద్వారా ఇలాంటి రైతులందరికీ, కష్టజీవులకు అండగా ఉంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఈ వీడియో నచ్చితే మాత్రం <clears throat> నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే ఎక్కడో ఒక చోట చావు అంచున ఉన్నటువంటి ఒక తండ్రి ఈ మాటలకు ఈ మాటలకు ధైర్యం తెచ్చుకోవచ్చు అనేది నా అభిప్రాయం. మరి నేను ఈ కథలో చెప్పింది ఏంటంటే మీకు సరిగ్గా అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ ఒక తండ్రి తన పిల్లల కోసం మాత్రమే బతుకుతున్నాడు. తన పిల్లల ప్రేమ కోసం, తన అంటే ఆ పిల్లల జీవితానికి ఒక ఒక మార్గాన్ని చూపించి ఆ పిల్లల జీవితంలో తమ తమ కాళ్ళపై తాము నిలబడి ఉండడానికి మాత్రం చేసినటువంటి ధైర్యానికి నేను ఎంతో కొంత సహాయకారిగా ఉన్నానని చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి రైతుల జీవితంలో చాలామంది చాలామంది బతుకులు దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. నేను చాలామంది అయితే కథలు విన్నాను. సో ఈ వీడియోని మీరు ఎలా తీసుకెళ్తారు ముందుకనేది రానున్న వీడియోలో చేయడానికి మరింత మరికొంత మరికొంతమంది రైతుల జీవిత గాథల్ని మీ ముందుకైతే తీసుకొస్తాను. సో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా నలుగురికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching అండి.